రేపటి రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ పివిఎన్ మాధవ్ గారు జిల్లాల పర్యటనలో భాగంగా సారథ్యం పేరుతో బలమైన భారత్ బలమైన బీజేపీ అనే నినాదంతో ప్రతి జిల్లాలోని సమావేశాలు ఏర్పాటు చేస్తూ శోభాయాత్రలు నిర్వహిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంటూ ఎన్డీఏ బలోపేతం కోసం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం అనేక కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ సారథ్యం కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. రేపటి రోజున ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించడం కోసం జిల్లా వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా రాజమహేంద్రవరం తరలి వచ్చి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వై జంక్షన్ నుంచి ఆనం కళాకేంద్రం వరకు శోభాయాత్ర నిర్వహించడం, ఆ తదుపరి సుబ్రహ్మణ్య మైదానంలో బహిరంగ సభ, అదేవిధంగా ఇంటలెక్చువల్స్తో మీటింగు, అదేవిధంగా మీడియా మిత్రులతో చిట్చాటు, అనేక కార్యక్రమాలని ముందుగా అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మేమంతా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కూటమి కానీ ఏ విధంగా పురోగమిస్తుంది, ఏది బలమైన శక్తిగా ఎలా రూపొందిస్తుంది అనేది 2 రోజుల క్రితమే వచ్చిన India Today mood of the సర్వేలో ఏ విధంగా రిజల్ట్స్ వచ్చినాయో కూడా మనందరం చూసాం. ఈరోజు ఎన్నికలు జరిగితే దేశవ్యాప్తంగా 324 స్థానాలు ఎన్డీఏ కూటమి లోక్సభ స్థానాలు సాధించి మరలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ముందంజలో ఉంది. అట్ the same time ఏదైతే ఇండియా కూటమి ఉందో ఇండియా కూటమి 208 స్థానాలకే పరిమితమైన పరిస్థితులు కూడా ఇండియా టుడే మూడ్ ఆఫ్ the సర్వేలో చూసాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి ఇప్పటికే ఉన్న 21 ఎంపీ సీట్లకి అదనంగా ఇంకో 2 స్థానాలు కైవసం చేసుకునే దిశగా ఉందనేది కూడా ఇండియా టుడే మూడ్ ఆఫ్ the నేషన్లో ఇవాళ బయటపడింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కానీ అక్కడ రాహుల్ గాంధీ కానీ చేసే ప్రవర్తన ఒక చిన్నపిల్లల మాదిరిగా ఉందో తప్పించి పరిణతి చెందిన రాజకీయవేత్తలు వాళ్ళు ప్రవర్తించడం లేదు. ఇవాళ భారతదేశానికి పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా మద్దతు వస్తూ ఉంది. ఇవాళ అమెరికా అధ్యక్షుడు ఈరోజే చూసాం, సాక్షాత్తు అక్కడి నుంచి రిపోర్ట్స్ ఏ విధంగా వస్తూ ఉన్నాయి. అక్కడ ఒక దౌత్యవేత్త వ్యక్తిగత కక్షతో ఇవాళ భారతదేశం పైన ట్రంప్ ఈ విధంగా వ్యవహరిస్తున్నారు, ఇది సరైన విధానం కాదు అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఆయన ఏదైతే నోబెల్ శాంతి బహుమతి కోసం ఆయన్ని నామినేట్ చేయలేదు, భారతదేశం తరఫున మద్దతు ఇవ్వలేదనే ఏకైక కారణంతో ఈ విధంగా భారతదేశాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నదనే సంగతి ఇవాళ బయటకు వచ్చింది. ఇవాళ ప్రపంచం అంతా భారతదేశానికి మద్దతుగా నిలుస్తున్న పరిస్థితిని చూసాం. ఇది ఒక నరేంద్ర మోడీ గారి వల్ల మాత్రమే ఈ విధమైన మద్దతు కూడగట్టడం ప్రపంచవ్యాప్తంగా సాధ్యమైంది. అటువంటి పరిస్థితులు ఇవాళ ప్రజలు మరలా భారతీయ జనతా పార్టీనే గెలిపించాలనే ఒక ఆలోచనతో ఇవాళ ఉన్నారు అనేది మనకి ఇండియా టుడే చేసిన మూడ్ ఆఫ్ the nation సర్వేతో బయటకు వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అదేవిధంగా ఎన్డీఏ కూటమి బలోపేతం కావాలి. తప్పనిసరిగా డబుల్ ఇంజిన్ సర్కారుకు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పెద్ద ఎత్తున సంక్షేమం, అభివృద్ధి నిర్వహించడం ద్వారా ఇవాళ బలమైన భారతదేశాన్ని తయారు చేయడం, బలమైన భారతీయ జనతా పార్టీని తయారు చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే రేపు పివిఎన్ మాధవ్ గారు రాజమహేంద్రవరంలో పర్యటిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలను విజయవంతం చేయమని భారతీయ జనతా పార్టీ శ్రేణులతో పాటు ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆలోచనలు పంచుకోవడం కోసం సామాన్య ప్రజానీకం కూడా ఈ కార్యక్రమానికి హాజరై భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం, భారతీయ జనతా పార్టీ చేస్తున్న సంక్షేమ అభివృద్ధి సేవా కార్యక్రమాల్ని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా నిర్వహిస్తుందో ప్రతి ఒక్కరికి మార్గదర్శనం చేసే విధంగా ముందుకు వెళ్తా ఉన్నాం. అందరూ ఆశీర్వదించి రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
భారతీయ జనతా పార్టీ నూతన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు సారథ్యం అనే కార్యక్రమం ద్వారా దేశం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా వారి యాత్ర సాగుతూ ఉంది. అందులో భాగంగానే మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కూడా వారు వస్తూ ఉన్నారు. సెప్టెంబర్ 1వ తారీఖున వారు రాజమండ్రి వస్తారు. సారథ్యం యాత్రని భారతీయ జనతా పార్టీ ప్రతి పోలింగ్ బూత్లో ఉన్నటువంటి కమిటీ సభ్యులు, మండల నాయకులు, జిల్లా నాయకులు వీరందరి యొక్క సంయుక్త సహకారంతో, వారందరి యొక్క భాగస్వామ్యంతో చాలా భారీ ఎత్తున బీజేపీ సారథ్యం యాత్రను మనం నిర్వహిస్తూ ఉన్నాము. ఇది రాజమండ్రిలోని వై జంక్షన్ నుంచి దేవి చౌక్ మీదుగా, గోకవరం బస్టాండ్ మీదుగా సుబ్రహ్మణ్యం మైదానం వరకు కూడా ఈ యాత్ర కొనసాగుద్ది. యాత్ర అనంతరం భారీ బహిరంగ సభను మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యాత్రలో 10 నుంచి 12 వేల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాల్గొంటారు. అదేవిధంగా బహిరంగ సభలో కూడా వారందరూ పాల్గొనడం జరుగుతుంది. మన రాష్ట్ర అగ్రనాయకులైనటువంటి ఎంపీ శ్రీమతి పురంధరేశ్వరి గారు, ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు గారు, ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరి యొక్క పర్యవేక్షణలో ఈ సారథ్యం కార్యక్రమం ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ యొక్క సంపూర్ణ అభివృద్ధి భారతీయ జనతా పార్టీ ధ్యేయం.
మన రాష్ట్రానికి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం సహకారం మునుపెన్నడూ కూడా లేనంతగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తున్న సందర్భంగా భారీ ఎత్తున మనం సహకారం అందిస్తూ ఉన్నాము. వ్యవసాయ రంగానికి కానీ, మౌలిక వసతుల కల్పన కానీ, అదేవిధంగా రవాణా రంగం అభివృద్ధి కోసం కానీ, పేదవారికి ఉచిత బియ్యాన్ని కానీ, ఉచిత ఇళ్ళ కానీ, ఈ విధంగా అన్ని రకాలుగా అన్ని వర్గాల వారిని ఆదుకునేటట్టు, సహకరించేటట్టు, మధ్యతరగతి పేద ప్రజలు కూడా అభివృద్ధి చెందేటట్లు అనేకమైనటువంటి పథకాలను నరేంద్ర మోదీ గారు రూపొందించడం, అమలు చేయడం జరుగుతూ ఉంది. చిట్ట చివరి లబ్ధిదారుడి వరకు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలను అందాలని చెప్పి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు.
యాత్ర 19 జిల్లాల్లో కంప్లీట్ అయ్యి 20వ జిల్లా తూర్పుగోదావరి జిల్లా, 21 పశ్చిమ గోదావరి జిల్లా, ఆ విధంగా మిగతా 6 జిల్లాలు కూడా కంప్లీట్ చేసుకుని ఫైనల్గా విశాఖపట్నంలో ఈ యాత్ర ముగుస్తుంది. ఈ సారథ్యం అనే యాత్రకి ఫైనల్ మీటింగ్కి కేంద్రం నుంచి నడ్డా గారు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ యాత్రని పార్టీ శ్రేణులు, పార్టీ పెద్దలు చాలా ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో స్వీకరించారు. యాత్ర డే బై డే ఉధృతం అవుతుంది రాష్ట్రంలో. ఈ యాత్ర రాయలసీమ జిల్లాల్లో ఒక జిల్లాలో అయితే 7-8 వేల మంది వచ్చారు. అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగితే దాని ఆధారంగా రాయచోట్లో చాలా పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. వీరభద్రుడు సంబరం జరుగుతుంటే దాని మీద పాకిస్తాన్ యొక్క ప్రేరేపిత గూండాలు దాడి చేస్తే దాని ప్రతీకారంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడి యాత్రని విజయం చేసేటువంటి సంకల్పం వచ్చింది. జాతీయవాద శక్తులు డే బై డే ఆంధ్ర రాష్ట్రంలో బలపడుతున్నారు.
జాతీయవాద శక్తులంటే వినాయక చవితి గురించి కూడా ముఖ్యమంత్రిని కలిసి మన గంగరాజు గారి నాయకత్వంలో ప్రతి చోట వినాయక చవితి ఏ విధంగా ప్రభుత్వం మద్దతు ఇవ్వాలి అంటే కూటమి ప్రభుత్వం 25 కోట్లు ఎలక్ట్రిసిటీకి కేటాయించారు. అంటే ఈ విధంగా జాతీయవాదుల యొక్క ప్రాబల్యం రాష్ట్రంలో విస్తరించే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ రెండు భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యాలు. జాతీయవాద భావాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడం. ఈ అభివృద్ధిలో ప్రధానంగా గ్రామం దగ్గర నుంచి కేంద్రం సహకరించేటువంటి పరిస్థితి. గ్రామంలో ముఖ్యమంత్రి మాజీ మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామాలకి ఎన్ఆర్ఈజిఎస్ తరపున ఈ సంవత్సరం 10,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇందులో 5,000 కోట్లతో ఓన్లీ రోడ్లు వేశారు. మరొక 1,250 కోట్లు కేంద్రం నుంచి వచ్చే నిధులు సర్పంచుల అకౌంట్లో వేయబోతున్నారు. అలానే జలజీవన్ మిషన్ కార్యక్రమంలో మన రాజమండ్రి గోదావరి దగ్గర నుంచి అమలాపురం దాకా నీళ్లు ఇచ్చే కార్యక్రమంలో రాష్ట్రంలో 11 నదులను నీళ్లని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలకి ఇవ్వడానికి 50,000 కోట్లతో కేంద్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన దాన్ని కేంద్రం పరిశీలన చేస్తుంది.